Hi friends, welcome to my channel. ఈరోజు నేను చెప్పబోయే అప్డేట్ ఏంటంటే, రైతులకు భారీ శుభవార్త చెప్పింది కేంద్ర ప్రభుత్వం. అలాగే మన ఏపీ ప్రభుత్వం కలిపి కూడా భారీ శుభవార్త చెప్పింది. అదేంటో పూర్తిగా తెలుసుకుందాం. ఈ పూర్తి వివరాలు కూడా తెలుసుకునే ముందు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ సింబల్ క్లిక్ చేసి కోరుకుంటున్నాను. అలాగే లైక్ చేసుకుని నాకు సపోర్ట్ ఉంటారని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇక పూర్తి వివరాలకు వెళ్ళిపోదాం. రైతులకు ప్రభుత్వం భారీ శుభవార్త, ఎకరాకు ఉచితంగా 2,50,000. ఈ స్కీమ్ ఏంటో పూర్తి తెలుసుకుందాం ఫ్రెండ్స్. భారత ప్రభుత్వం నుంచి రైతులకు మరోసారి భారీ శుభవార్త వచ్చింది. ఈ అవకాశాన్ని అయితే రైతులు మిస్ కాకుండా చూడాలి. ఎకరాకు 2,50,000 ఉచితంగా పొందే అవకాశం అయితే అందుబాటులో ఉంది. ఇది తిరిగి చెల్లించాల్సిన అవసరం కూడా లేదు. రైతులకు పూర్తిగా ఉచితం అందించబడుతుంది. ఈ ఆర్థిక సాయాన్ని ఎలా పొందవచ్చు అనే వివరాలు అయితే నేను ఇప్పుడు మీకు పూర్తిగా చెప్తాను ఫ్రెండ్స్. అయితే ఈ ఆర్థిక సాయం ఎలా అంటే, ఉపాధి హామీ పథకం ద్వారా అయితే ఉచితంగా ఆర్థిక సహాయం అందుతుంది. కేంద్ర ప్రభుత్వం నడిపిస్తున్నటువంటి జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం ద్వారా ఈ ఆర్థిక సాయం అయితే అందుబాటులో ఉంది. రైతులకు పండ్ల తోటలు, పూల తోటలతో పాటు 25 ఎకరాల ఉద్యానవన పంటల సాగులు 3 సంవత్సరాల పాటు పెట్టుబడికి ఈ సాయం అయితే పొందవచ్చు ఫ్రెండ్స్. ముఖ్యంగా చిన్న రైతులు అంటే 5 ఎకరాలు తక్కువగా ఉన్న భూమి వారికి కూడా ఈ పథకం అయితే వర్తిస్తుంది. ప్రభుత్వం లక్ష్యం కూడా ఏంటో మనం పూర్తి విధానాలు తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఈ ఏడాది అనకాపల్లి మరియు అల్లూరి జిల్లాలో 13,853 ఎకరాల్లో ఉద్యాన పంట సాగు చేసేందుకు కూడా ఈ పథకం కింద అయితే సాయం అందించనున్నారు అయితే ప్రభుత్వం. ప్రతి ఏటా ఈ పంటల సాగు విస్తీర్ణ పెంచడంతో పాటు ప్రభుత్వం నిబంధనతో ఉంది. రైతులు ఎక్కువ ఆదాయం వచ్చే పంటలు సాగు చేయటానికి పెట్టుబడి భయం లేకుండా చేయడమే ఈ ప్రభుత్వం ఈ పథకం ఒక లక్ష్యం అన్నమాట. అంటే ఆర్టీ ఖర్చుల కింద ప్రతి ఉపాధి పథకం కింద కూలీలు పంపించుకోవచ్చు అనమాట. ఆ కూలీలకి సంబంధించి ఉపాధి హామీ పథకం ద్వారా డబ్బులు చెల్లించబడుతుంది. అది ఈ పథకం యొక్క ప్రయోజనం అనమాట. ఇంకా కూడా పూర్తి వివరాలు ఇస్తారు ఫ్రెండ్స్. అలాగే ఈ పంటలు ఏ కూడా వేసుకోవచ్చు పూర్తిగా చెప్తాను. అలాగే మామిడి పంటకు 3 సంవత్సరాల పెట్టుబడికి 1,09,950 రూపాయలు సాయం అందిస్తుంది. అలాగే జీడి మామిడి పంటకైతే 98,684 రూపాయలు అందిస్తుంది. అలాగే కొబ్బరి పంటకైతే 99,183 రూపాయలు అందిస్తుంది. అలాగే నిమ్మ పంటకైతే 1,46,971 రూపాయలు సాయం అందిస్తుంది. అలాగే తైవాన్ జామ పంట అత్యధికంగా అయితే 2,51,224 రూపాయలు సాయం అందిస్తుంది. సపోటా పంటకైతే 95,000 రూపాయలు, సీతాఫలం పంటకైతే 2,14,178 రూపాయలు. అలాగే సిల్వర్ ఓక్ పంట వరకు 1,52,295 రూపాయలు.
పనస పంటకు 67,000 రూపాయల 163 రూపాయలు. అలాగే డ్రాగన్ ఫ్రూట్స్ పంటకైతే 50 సెంట్లు, కేవలం 50 సెంట్లు మాత్రం వేస్తే అరెకరా 2 లక్షల సాయం అందించనుంది. అయితే ఈ పథకం పూర్తిగా దేని ద్వారా అందిస్తారంటే ఈ ఆర్థిక సాయం కూడా ఉపాధి హామీ పథకం ద్వారానే ప్రయోజనాలు పొందవచ్చు. ఈ పథకం కింద ఉచితంగా సాయం పొందడానికి అయితే రైతులు జాబ్ కార్డు అయితే ఉండాలి. ఈ పథకం కింద భూమి చదును చేయడం యొక్క మొక్కలు వేయడం, నీటిపారుదల, ఎరువులు వంటి అన్ని నిర్వహణ పనులు రైతు ఖాతాలకు నేరుగా డబ్బులు జమ చేయబడతాయి. ముఖ్యంగా పూల తోటలు, పండ్ల తోటలు సాగు భూమి, అలాగే ప్రభుత్వం పెద్ద ఎత్తున ప్రోత్సాహం అయితే అందిస్తోంది ఈ ప్రభుత్వం. ప్రస్తుతం ఈ పథకాన్ని అమలు చేయడం వల్ల రైతులు పెట్టుబడి భారం కూడా పూర్తిగా తగ్గిపోతుంది అధికారులకు అని ఈ విషయం చెప్పారు. అయితే ఈ పథకం ఉపాధి పథకం కింద కూలీలు, ఉపాధి కూలీల ద్వారా ఈ మనం చేసుకునే పంట పనులు ఇవన్నీ ఉపాధి కూలీల ద్వారా చేపించుకుని ఆ కూలీలని ఉపాధి పథకం ద్వారా డబ్బుల్ని పెట్టుకోవచ్చు అనమాట. పే ఆర్డర్లు అలా పెట్టుకునేసి దాని ద్వారా డబ్బులు ఆ అకౌంట్లోకి జమ అవుతుంది. ఇది ఖచ్చితంగా అయితే అమల్లో ఉంది. మీరు ప్రతి ఒక్కరూ కూడా ఈ సద్వినియోగం చేసుకోవచ్చు. ఏ పంటకైనా సరే, హార్టికల్కైనా, నిమ్మ తోటకైనా సరే, ఇలా ప్రతి ఒక్క హార్టికల్చర్ కింద ఉపాధి పథకం కింద పనులు చేయించుకొని ఆ కూలీ పనుల డబ్బులు ఉపాధి పనులుగా ఉపయోగించుకోవచ్చు. వారానికి ఇప్పుడైతే అంతకుముందు డబ్బులు ఎప్పుడో పడేటి, ఇప్పుడు ప్రతి వారం డబ్బులు పడిపోతున్నాయి. ప్రతి వారం డబ్బులు అకౌంట్లో జమ అయిపోతున్నాయి. కాబట్టి ఈ ఉపాధి హామీ పథకం కింద ఈ ప్రయోజనాన్ని అయితే మీరు పొందవచ్చు. ప్రతి రైతు నిమ్మ తోట కానీ, జామ తోట కానీ, ఇట్లా దాని తోవుడు తవ్విన కూలీలు కానీ, నీళ్ళు పట్టిన కూలీలు కానీ, నిమ్మకాయలు కోసిన కూలీలు కానీ, ఇట్లాంటి అన్నిటికి కూడా ఉపాధి హామీ పథకం కింద హార్టికల్చర్ కింద అయితే పనులు చేయించుకొని ఆ డబ్బులు అకౌంట్లో జమ చేయించుకోవచ్చు. ఫ్రెండ్స్, ఈ పథకాన్ని రైతులు మిస్ కాకుండా ఉపాధి పథకం ద్వారా వినియోగించుకోండి. ఇది ఈరోజు నేను చెప్పబోయే సమాచారం. మీకు నచ్చినట్లయితే నా సమాచారాన్ని లైక్ చేయండి ఫ్రెండ్స్. చిన్న చిన్న పొరపాటు ఉంటే మన్నించండి ఫ్రెండ్స్. అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Bye friends.